మరి ఈరోజు నిన్న జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు అయిన కారణంగా విజయోత్సవ సభ అనేటువంటిది ఏర్పాటు చేశారు. విజయోత్సవ సభ అనేటువంటి దానికి ఏ రకంగా దేనికోసం విజయోత్సవ సభలు ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటిది నేను ఈ సందర్భంగా అడుగుతున్నవాడిని. ఎక్కడో ఊరవతలు ఎక్కడో ఉండవలసినటువంటి మద్యం షాపులు తీసుకొచ్చి ఊరి మధ్యనే ఆడవాళ్ళందరికీ జనవాసంలోకి తీసుకొచ్చినందుకు విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారా? ఊరికి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి రోడ్డు అవతల ఊరు అవతల ఉన్నటువంటి మద్యం షాపులు వాటిని తీసుకొచ్చి ఊరి మధ్యన పెట్టి మున్సిపల్ ఆఫీసుకి దగ్గరలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ అనేటువంటిది ప్రజలందరూ వచ్చేటువంటి కార్యాలయాలు, ఇటువంటి కార్యాలయాల చుట్టూ మద్యం షాపులు పెట్టినందుకు విజయోత్సవ సభలు నడుపుకుంటున్నారా, బాగా నడుస్తున్నాయని? లేదంటే ఏదైతే బైపాస్ రోడ్డు, అటువంటి రోడ్లో నిత్యం జనం నడుస్తూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. అక్కడ ఒక బ్రాందీ షాపు పోటాపోటీగా అక్కడ ఒక బ్రాందీ షాపులు పెట్టించారు. విజయోత్సవ సభలు నడుపుకోవటం అనేటువంటిది నడుపుకోండి వద్దని అంటలేదు, కానీ మీరు విజయోత్సవం నడుపుతున్నారంటే ఈ రాష్ట్రానికి ఏం ఒరగబెట్టారు అనేటువంటి ఉద్దేశంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏం చేశారు అనేటువంటి మీరు సూపర్ సిక్స్ అనేటువంటి చెప్పారు. ఈ సూపర్ సిక్స్ అనేటువంటిది ఎక్కడ అమలు జరిపారు? సంవత్సర కాలంగా ఈ రోజు వరకు ఏమీ లేదు. ఇదిగో నిన్న ఒక నోటిఫికేషన్ ఏదో రిలీజ్ చేశారు, తల్లికి వందనం అనేటువంటి దాని గురించి ఇచ్చారు. ఈ తల్లికి వందనం అనేటువంటి దాని మీద ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారంగా 87,41,885 మందికి విద్యార్థులకి రికార్డు ప్రకారంగా డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మీరు ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పేసి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి అన్నారు. ఆ ప్రకారంగా చూసుకుంటే 87,40,000 మంది వచ్చారు. ఈ 87,40,000 మందికి మీరు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ అయితే 10,000 కోట్ల రూపాయలు సుమారు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. మీది 8,400 కోట్ల రూపాయలే ఇక్కడ రిలీజ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. మీరు దీన్ని తీసుకొచ్చేసి 67,000 మందికే ఇస్తున్నారు. అంటే 67 లక్షల మందికే, అంటే సుమారు 20 లక్షల మందిని మీరు ఎగ్గొట్టారు. 20 లక్షల మందికి. ఈ 20 లక్షల మందికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా సంబరాలు చేసుకోవడం అంటే మనం ఇచ్చిన వాగ్దానాలన్నీ 100% నెరవేర్చాం, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారనుకున్నప్పుడు సంబరాలు చేసుకున్నా ప్రజలు హర్షిస్తారు. మరి ఈరోజు 20 లక్షల మందికి ఇక్కడ ఎగ్గొట్టమే కాకుండా గతంలో ఇది ఏ రోజుకి ఇస్తారో ఏదో పలానా డేట్ అని చెప్పారు తప్పితే ఎప్పుడు పడుతుందో తెలీదు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడంటే, డేట్ చెప్పాడంటే అక్కడ బటన్ నొక్కితే వాళ్ళ ఖాతాలో డబ్బులు పడేటువంటి విధానం ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పథకాలు ఈ అమ్మఒడికి పేరు మార్చి తల్లికి వందనం అన్నారు, లేకపోతే రైతు భరోసా దాన్ని ఇంకొకటి అన్నారు. మీరు అలా పేర్లు మార్చారు తప్పితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పథకాలని మొత్తం మార్చేయాలి కదా, మీరు మొత్తం తీసేయాలి కదా. అందులో అవినీతి జరుగుతుంది అనుకుంటేనే ఎందుకు చేయలేకపోతున్నారు మీరు ఆ పని? మీరు సూపర్ 6 6 చెప్పిన వాటిల్లోని గ్యాస్ సిలిండర్లు అన్నారు. 2 సంవత్సరాలకి ఇప్పుడు ఈ చెప్పినటువంటి అమౌంట్ ఇప్పుడు ఏదైతే 87 లక్షల మందికి ఎప్పటి నుంచి ఇవ్వాలి? పోయిన సంవత్సరంలో విద్యా సంవత్సరం నుంచి ఇవ్వాలి. అప్పటికే ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి 2004 నాటికే విద్యా సంవత్సరం నాటికి ప్రభుత్వం ఏర్పడింది. 2024లో ప్రభుత్వం ఏర్పడింది. 2024లో ప్రభుత్వం ఏర్పడేటువంటి నాటి నుంచి విద్యా సంవత్సరంలో అప్పటి నుంచి ఇవ్వాలి. మీరు ఇవ్వాలన్నటువంటి హామీ ప్రకారంగా ఇవ్వాలనుకుంటే ఆ సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఇప్పుడు ఈవేళ కొత్తగా 2025లో మొదలుపెట్టారు. గ్యాస్లు అన్నారు, 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఒకటి ఇచ్చేసి చేతులు దులిపేసుకున్నారు పోయిన సంవత్సరం. ఈవేళ బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ అన్నారు, 60 సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ 50 సంవత్సరాలకే అన్నారు. ఎక్కడ దాన్ని ఊసే ఎత్తట్లేదు ఈవేళ ఎక్కడ చూసినా. ఇది స్కూల్ పిల్లలకి ఫీజులకి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. పేరెంట్స్ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు కట్టలేదని చెప్పేసి వాళ్ళకి టీసీలు ఇచ్చి వెనక్కి పంపించేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిరుద్యోగ వృత్తి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇచ్చేంత వరకు కూడా సంవత్సరం నెలకి 3,000 రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇస్తా అన్నారు. నెలకు 3,000 అంటే నెలకు 3,000 అంటే సంవత్సరానికి 36,000 రూపాయలు. ఈవేళ కొన్ని లక్షల మంది విద్యార్థులకి ఈ 36,000 రూపాయలు చెప్పిన ప్రతి సంవత్సరం చెల్లించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇవన్నీ చేసినప్పుడు సంబరాలు చేసుకున్నారంటే జనం హర్షిస్తారు. అధికారంలోకి వచ్చిందని సంబరాలు చేసుకున్నారంటే పర్లేదు, ప్రభుత్వం ఏదో సాధించింది అనేటువంటి దాని గురించి సంబరాలు, పార్టీ సాధించిన దాని గురించి సంబరాలు చేసుకోండి. కూటమి ప్రభుత్వం సాధించింది, కలిసికట్టుగా పోటీ చేసాం కాబట్టి అధికారంలోకి వచ్చామంటే సంబరాలు చేసుకోండి. గెలిచిన వాళ్ళే సంబరాలు చేసుకోవటం అదేం తప్పు కాదు. ఈ కూటమి ప్రభుత్వం ఏదో సాధించాము, ఇన్ని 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 అబద్ధాలు హామీలతోటి రైతులకి రైతు భరోసా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఎక్కడ ఒక రూపాయి కూడా ఇవ్వలేదు రైతుకి ఈ రోజు వరకు. 10,000 రూపాయలు వాలంటీర్కి ఇస్తా అన్నారు. 5,000 రూపాయలు ఇచ్చేవారు, 5,000 ఎటువంటి 10,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. మొత్తానికి ఆ వ్యవస్థ ఎత్తేసారు. వాళ్ళది ఒక సందర్భంగా నేను కౌన్సిల్లో మాట్లాడుతుంటే ఒక మంత్రి గారు సమాధానం చెప్తూ దాని మీద వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు మీరు రెన్యూల్ చేయలేదు కదా అన్నారు. మీరు చూసుంటారు కదా, రెన్యూల్ చేయలేదు కదా అన్నారు.
అన్నారండి.
రెన్యూల్ చేయలేనటువంటి వాలంటీర్లను తీసుకెళ్ళి vijayawada వరదల్లో ఎలా ఉపయోగించుకున్నారు మీరు?
దేనికోసం ఉపయోగించుకున్నారు? vijayawada వరదల్లో తీసుకెళ్ళి ఉపయోగించుకోవటమే కాకుండా చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఒక మెమో వచ్చింది అందరికీ, ఇది మీరు అర్జెంటుగా ఎమర్జెన్సీ వర్క్ ఇది, దీంట్లో మీరు అందరూ పాల్గొకపోతే మీ మీద యాక్షన్ తీసుకుని డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి అన్నారు. వాళ్ళ ప్రభుత్వంలో లేదని ఒక వైపు నుంచి మీరు చెప్తూ ఇంకో వైపు నుంచి ఎలాగలా చెప్తారు. ఆ ప్రభుత్వం రెన్యూల్ చేయకపోతే చేయకపోయింది. ఆయాలు మీరు ఇచ్చినటువంటి హామీల్లో రెన్యూల్ చేయకపోతే, రెన్యూల్ చేస్తేనే మీకు 10,000 రూపాయలు ఇస్తానంటున్నారా? ఇస్తానని చెప్పారా? 5,000 10,000 పెంచుతానని చెప్పారు కదా. పెంచుతాననుకున్నటువంటి వాళ్ళది ఏం చేశారు? ఆ వ్యవస్థే లేదు. 2,50,000 మందిని తీసేశారు. నిన్న కాక మన రేషన్ బియ్యం, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా రేషన్ తెచ్చుకుంటున్నారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రేషన్ బియ్యం ఇంటికి వెళ్ళి రేషన్ బియ్యం ఇచ్చేటువంటి విధానాన్ని తీసేసి ఎక్కడో డిపోకి వెళ్ళి తెచ్చుకోవటం, ఎక్కడ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వీర్యం చేసి ఇవన్నీ ఈవేళ కూటమి ప్రభుత్వం ఏదో సాధించింది, మేము పండుగలు చేసుకున్నాం అనేటువంటి దాన్ని హాస్యాస్పదంగా ప్రజలందరూ చూస్తున్నారు. ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు అనేటువంటిది మీకు రేపు ఆగస్టులోనే ఏదో చెప్తున్నారు. ఏ ఆగస్టు చెప్పట్లేదు, ఆగస్టు అన్నారు.
లాస్ట్ ఇయర్ అలాగే అన్నారు. లాస్ట్ ఇయర్ అలాగే అన్నారు.
పోయిన సంవత్సరం కూడా ఆగస్టు అన్నారు.
ఆగస్ట్ అన్నారు సార్. ఆగస్ట్ అన్నారండి.
ఈ ఆగస్టు అంటున్నారు, ఉగాది అన్నారు అప్పుడు, ఇప్పుడేమో ఆగస్టు అంటున్నారు. ప్రజల్ని పేదవాడి యొక్క బలహీనతలను అసరాగా చేసుకుని, పేదవాడి యొక్క బలహీనతలను అసరాగా చేసుకుని ప్రభుత్వంలోకి వచ్చారు. తప్పుడు వాగ్దానాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతోటి ప్రజలు ఒకటే లేదు మీకు. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నమ్మి పేదవాడు 10 రూపాయలు వస్తాయంటే ఆశిస్తాడు, తప్పేం లేదు. ఆ ఆశ కొలిది మీరు ఇచ్చినటువంటి తప్పుడు వాగ్దానాలు, సూపర్ సిక్స్లు, మేము ఎంత కాదు అంత అని చెప్పేసి మీరు చెప్పినటువంటి మాటలు నమ్మి ప్రజలు ఓట్లేశారు. ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తారు ఈ రోజుని. ఈ రకమైనటువంటి విధానాలు చేసినటువంటి ఈ ప్రభుత్వం మరి పండగలు చేసుకుంటుందంటే వాళ్ళ విజ్ఞత అది.